హాయ్ అందరికీ, ప్రైజ్ లాడండి. ఈరోజు మీతో సరదాగా మాట్లాడదామని వచ్చాను. ఏం లేదులే, ఈ మధ్య కొంచెం యూ- యూట్యూబ్లో కొంతమంది ఆఫ్ మైండ్ వాళ్ళు, తిక్కలోళ్ళు మాట్లాడతా యేసుప్రభు నేనే దేవుణ్ణి అని చెప్పి ఎక్కడని చెప్పుకున్నాడా అని వాడేదో బైబిల్ చదివేలాగా, బైబిల్ అంతా చదివి వాడు ఏడా యేసుప్రభు నేను దేవుణ్ణి అని చెప్పుకోవటం మరి కనపడిన వాళ్ళలాగా క్వశ్చన్లు వేస్తున్నారు. తిక్క మహారాజులారా, కొంచెం బుర్రలో గుజ్జు పెంచుకోండి రా నాయన, బైబిల్ చదవండి రా బాబు. నేను చెప్తా ఎక్కడుందమని నేను చెప్తాను. ఒకసారి యేసుప్రభు దేవుడని చెప్పబడిన వాక్యాలు నేను చెప్తా, ఒకసారి బాగా చూడండి. మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదిహేను వచనం చూడు ఒకసారి. చూస్తున్నారా? మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనం. అందుకైన మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నానని వారిని అడుగగా, అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పెను. ఎవరినైనా? సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పాను. దేవుని కుమారుడు, దేవుని కుమారుడు అంటే ఎవరు? ఇప్పుడు మనిషి కుమారుడు మనిషి అవుతాడు, దేవుని కుమారుడు దేవుడే అవుతాడు కదా. అక్కడ వాక్యం చెప్పబడుతుంది కదా. మరి అది యేసుప్రభు చెప్పుకోలే, యేసుప్రభు కాదుగా ఆ మాట చెప్పింది అని అంటావు. ఓకే, యేసుప్రభు కాదు, సరే యేసుప్రభే చెప్పాడు. ఒకసారి చూడు, అది కూడా చూడు, లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయం డెబ్బై వచనం చూసుకో ఒకసారి. అక్కడ ఏం చెప్తున్నాడు? అందుకు వారందరూ అట్లయితే నీవు దేవుని కుమారుడవా అని అడుగగా, ఆయన మీరన్నట్లు నేనే ఆయనను అని వారితో చెప్పెను. అర్థమైందా బుజ్జి కన్నలారా? మీరన్నట్టు నేనే ఆయనను అంటే దేవుని కుమారుడవా అని అడిగిన దానికి అవును మీరు అన్నట్టు నేను ఆయన్నే అంటే నేను దేవుని కుమారుడు అనే అర్థం. దేవుని కుమారుడు అంటే మరి దేవుడే కదా. మరి పిచ్చి మాలోకాలారా, తెలుసుకోండి రా బాబు, తెలుసుకొని మాట్లాడండి. నిజంగా మీకు బుర్ర ఉందో లేదో అర్థం కావట్లేదు, కానీ మీ మాటలకి నవ్వు వస్తుంది, కోపం రాదు కానీ నవ్వు వస్తుంది. బాగా చదవండి నాన్న, బైబిల్ చదువుకొని తర్వాత మాట్లాడండి, మిడిమిడి జ్ఞానంతో మాట్లాడకండి. ఓకేనా? ఓకేనా? నవ్వుకోండి ప్రేక్షకులారా, వీక్షకులారా, ఈ వీడియో చూసి అందరు నవ్వుకోండి, సరదాగా నవ్వుకోండి. వాళ్ళు ఎంత బుర్ర తక్కువ వాళ్ళు అర్థమవుతుంది, పెద్ద మేధావులు అన్న ఫీలింగ్ ఇస్తూ ఉంటారు. ఓకే, అర్థమైంది కదా? బాయ్.